హాయ్, హలో, నమస్తే, welcome to Priya Talks. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మన వీడియో కొత్తిమీర పచ్చడి చేశానండి. కొత్తిమీర వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. కొత్తిమీర తినడం వల్ల ఏదో రూపైనా మనం కూరల్లో వేసుకోవచ్చు, ఇలానే పచ్చడి కూడా చేసుకోవచ్చు. కొత్తిమీరకి టమాటా వేసి చేస్తే ఇంకా బాగుంటుందండి. నేనైతే నా పద్ధతిలో చేశాను. ఇది వారం రోజులైనా సరే పాడవదండి. నిల్వ పచ్చడి కూడా చేసుకోవచ్చు. కొత్తిమీర ఫ్లేవర్ చాలా ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు. పుదీనా, కొత్తిమీర కూడా మనం ఎప్పుడు తరచూ కూరల్లోని చారు రూపంలో వాడుకోవాలండి తప్పకుండా. అలానే జ్యూస్ రూపంలో కూడా చేసుకొని తాగొచ్చు. ఇది బ్లడ్ని ప్యూర్ చేస్తుందన్నమాట. బ్లడ్ చాలామందికి కొంచెం చిక్కగా ఉంటుంది కదండి, అంటే ఏదైనా చిన్న గాయమైనా సరే వెంటనే గడ్డ కట్టినట్టు ఉంటుంది. అలా కాకుండా ఇది పలచబడేలా చేస్తుందన్నమాట. కొత్తిమీరని శుభ్రంగా 2-3 సార్లు వాటర్లో కడుక్కోవాలండి. ఎందుకంటే చిన్న ఇసుక ఉంటుందన్నమాట. అది మనకి కంటికి కనిపించిన ఇసుక చాలా చిన్న ఇసుక ఉంటుంది. ఆ ఇసుక లేకుండా శుభ్రంగా కడుక్కొని కళాయి పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. అలానే ఈ ఎక్కువ టమాటాలు వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. నేనైతే 2 కట్టలు కొత్తిమీర తెచ్చుకున్నానండి. దానికి ఒక 6-7 టమాటాలు వేసుకున్నాను. 2-4 పక్కల కట్ చేసి వేసుకున్నాను అనమాట. అలానే ఒక 12-15 పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. నా దగ్గర గింజలు ఉన్నాయన్నమాట, అవి వేసాను. ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు, కారంగా ఉంటేనే బాగుంటుంది. అలాగే చిన్న టీ గ్లాస్తో గ్లాసుడు పలుకులు వేసుకున్నాను. ఒక స్పూను మినపప్పు, ఒక స్పూన్ శనగపప్పు, నువ్వులు కూడా వేసుకోవచ్చండి. ఇవన్నీ వేయడం వల్ల టేస్ట్ ఉంటుందన్నమాట. కొత్తిమీర ఏంటంటే ప్లెయిన్గా కూడా చేసుకోవచ్చు, ఈ పలుకులు ఇవన్నీ వేయకుండా కూడా చేసుకోవచ్చు. కానీ ఇలా చేయడం వల్ల బాగుంటుంది. ఇడ్లీలోకి అది చాలా బాగుంటుంది. ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. అలానే పోపులు, ఆవాలు, కొంచెం మెంతులండి, ఎక్కువ కాదు, జస్ట్ ఒక చిటికెడు మెంతులు, ఒక హాఫ్ స్పూన్ ఆవాలన్నమాట. ఇక చిల్లీ ఫ్లేక్స్ వేసాను నేను. అంటే మిరపకాయలు లేవు, ఎండుమిరపకాయలు లేవన్నమాట. అందువల్ల ఇవి ఉన్నాయి, గింజలు ఉన్న వల్ల ఇవి వేసాను. మిరపకాయలు ఉంటే ఒక 5-6 వేసుకోవచ్చు, కారంగానే బాగుంటుందండి. సాల్ట్ వేయాలి. ఇవన్నీ మగ్గనివ్వాలి బాగా. కొత్తిమీర చాలా తొందరగా మగ్గిపోతుంది అనమాట. ఇవన్నీ మగ్గాలి. అలానే రుచికి తగినంత చింతపండు వేసుకోవాలండి. ఈ చింతపండు ఏ పచ్చడిలో అయినా, కొబ్బరి పచ్చడి అయినా, అలానే కొత్తిమీర పచ్చడి అయినా, బీట్రూట్ పచ్చడి అయినా, దొండకాయ, బెండకాయ, అలానే మనం చేసే పచ్చళ్ళు ఏవైనా సరే చింతపండు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. అల్లం పచ్చడి అలాంటి వాటి అన్నిటికీ కూడా చింతపండు వేసుకోవాలి. అలానే చిన్న బెల్లం ముక్క లేదా పంచదార కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి. లైట్గా పసుపు వేసానండి, ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసాను. ఇవన్నీ కొంచెం మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత మనం బాగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొత్తిమీరని వాటర్తో పాటు వంపేయకుండా పైకి తేల్చి వేయాలన్నమాట. చాలా ఫ్రెష్గా ఉందండి, గ్రీన్గా ఎంత బాగుందో.
ఒక్కొక్కసారి కొత్తిమీర చూస్తే బాబోయ్ ఏంటి ఇలా ఉందనిపిస్తుంది, కానీ ఇవాళ చాలా బాగుందండి, చాలా ఫ్రెష్గా ఉంది. చాలా ఎక్కువ ఇచ్చారు కూడా, 30 రూపాయలు తెచ్చారనమాట. 4 కట్టలు తెచ్చారు, చాలా బాగా ఎక్కువ ఇచ్చారు. నేను కొంచెం కూరలోకి కట్ చేసి పెట్టుకున్నానండి. అది కడగకుండా పక్కన పెట్టేసుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. కడిగి పెడితే కుళ్ళిపోద్దండి. అలా కాకుండా చూడండి ఎంత తొందరగా మెల్ట్ అయిపోయిందో, ఇలా అయిపోద్ది అనమాట. అంత కొత్తిమీర కూడా చూడండి ఆ మధ్యలో ఉన్నదే ఇంత అయింది. కొత్తిమీర చాలా తొందరగా ఉడికిపోద్ది. ఇదంతా దగ్గరగా అయ్యేంత వరకు బాగా కలుపుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. దీన్ని దోశల్లోకైనా, ఊతప్పంలోకైనా, ఉప్మాకైనా, ఉప్మా పెసరట్టుకైనా, అలానే ఇడ్లీలోకైనా చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని లేదా నువ్వుల నూనె కానీ వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. మీకు మెత్తగా కావాలంటే మెత్తగా పట్టుకోవచ్చు, మామూలుగా కావాలంటే కచ్చపచ్చగా కూడా పట్టుకోవచ్చు. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలని నేను అనుకుంటున్నానండి. మెయిన్ టైం సరిపోవట్లేదు, ఏం చేద్దామన్నా మా అబ్బాయి చదువుతున్నాడు, షాప్ నుంచి వచ్చి ఏదో అలా కొంచెం కొంచెం కవర్ చేస్తున్నాను. మీ అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ ఇస్తే ఇంకా బాగుంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈరోజు కొత్తిమీర ఎలా ఉందో ట్రై చేసి చెప్పండి. ఉంటానండి. Thank you, take care, bye. పెరుగన్నంలోకి, వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి కొత్తిమీర ఏదో రూపాయన పెట్టాలండి, చాలా మంచిది కూడా కొత్తిమీర పెట్టడం వల్ల. కూరల్లో అయినా సరే కొంచెం కొంచెం వేసుకోవచ్చు. ఇలా పచ్చడి చేసి పెట్టినా తినేస్తారు. ఓకే అండి, బాయ్, thank you.